హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఒక మంచి రెసిపీ హెల్తీగా టేస్టీగా చేశాను అనమాట. అదేంటంటే ఇంట్లో ఎక్కువగా కరివేపాకు ఉంది. ఈ కరివేపాకు ఎందుకు అలా వేస్ట్గా వదిలేయడం అని దీంతో నేను కారపొడి చేశాను అనమాట. కరివేపాకు కారపొడి. ముందుగా కరివేపాకుని బాగా కడిగి ఎండలోని ఆరబెట్టాలండి. తడంతా పోయిన తర్వాత ఇలా బాండీలో వేసుకుని కొంచెం ఆయిల్ ఒక రెండు మూడు డ్రాప్స్ వేస్తే సరిపోతుంది, టేస్ట్ కోసం అనమాట. అలా ఈ కరివేపాకుని వేయించుకుని కొంచెం మంచి కలర్ వచ్చిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. మార్చకూడదు కరివేపాకు, కానీ మాడిపోతే మనకి టేస్ట్ అనేది బాగోదు. దోరగా వేయించుకోవాలి. ఇది వేగినప్పుడు మనకి మంచి స్మెల్ అనేది వస్తుందన్నమాట, మంచి అరోమా ఉంటుంది. అలా ఈ కరివేపాకుని వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మరొక స్పూను ఆయిల్ వేసుకోవాలి. తర్వాత దీనిలో ఒక రెండు స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ పప్పులు వేయించుకున్నప్పుడు మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇవి కూడా దోరగా వేయించుకోవాలి. ఇవి కూడా మాడిపోతే మనకి టేస్ట్ అనేది మారిపోతుంది. ఇవి దోరగా వేయించుకోవాలి. ఇవి దోరగా వేగిన తర్వాత మనకి ఇవి వేగినప్పుడు కూడా మంచి స్మెల్ అనేది ఉంటుందన్నమాట. పప్పులు వేగినప్పుడు మంచి స్మెల్ వస్తుంది కదా. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని కూడా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లో ఆయిల్ ఏమీ వేయనవసరం లేదు ఇంకా, ఎందుకంటే మనం ఆల్రెడీ పప్పులకి ఆయిల్ వేసాము. అదే ఆయిల్లో ఇప్పుడు ఒక పది నుంచి ఇరవై వరకు కారాన్ని బట్టి ఎండుమిర్చి తీసుకోవాలి. ఎండుమిర్చి తీసుకుని అవి కూడా ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఎండుమిరపకాయలు అలాగే పప్పులు ఫ్రై చేసుకున్నాం కదా, ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత పెద్ద మిక్సీ జార్లో ఇవన్నీ వేసుకోవాలి. దీంతోపాటు ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకుని దీనిలో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక రెండు పెద్ద వెల్లుల్లిపాయల్ని ఇలా తీసేసుకుని గ్రైండ్ చేసుకుని ఈ పొడి అంతా పక్కన పెట్టుకోవాలి. అదే మిక్సీ జార్లో మనం ముందుగా ఫ్రై చేసుకున్న కరివేపాకుని కూడా వేసుకుని బాగా గ్రైండ్ చేసుకోవాలి. దీనిలో కొంచెం ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇది బాగా గ్రైండ్ అయిపోయిన తర్వాత మనం ముందుగా కారం ఏదైతే చేసుకున్నామో ఆ కారపొడిని కూడా దీంట్లో వేసేసి ఈ కరివేపాకు అలాగే ఈ ఎండుమిరపకాయల పొడి బాగా కలిసేటట్టు బాగా కలుపుకొని ఒకసారి గ్రైండ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే కరివేపాకు కారపొడి అనేది రెడీ అయిపోతుంది. దీన్ని వేడివేడి ఇడ్లీలో, వేడివేడి అన్నంలో, దోశలోని కూడా బాగుంటుంది, ఉప్మాలో కూడా బాగుంటుంది. అదే మనం ఏదైనా కర్రీలో కానీ, ఉప్మాలో కానీ, చట్నీల్లో కానీ కరివేపాకు వేస్తే పిల్లలు, ఇంట్లో వాళ్ళు పక్కన పెట్టేస్తారు తీసేసి. అదే ఇలా చేసి పెడితే చక్కగా తింటారు. వీడియో నచ్చితే please like, share, comment and subscribe.